నీవే నా సర్వస్వం పద్నాలుగవ ఎపిసోడ్. గౌతమ్ని చూసిన అజయ్ మేఘా చుట్టూ చేయి వేసి కన్ను కొడుతుంటే గౌతమ్ చిన్నగా నవ్వుతూ ముందరికి వెళ్ళి ఫైర్ వేశాడు. అందరూ ఒక్కొక్కరిగా చలిగా ఉండడంతో ఫైర్ చుట్టూ రౌండ్గా కూర్చొని వాళ్ళ జంటలతో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇక చాలు మీ కబుర్లు, మీరు మీ లవ్ స్టోరీ చెబుతామన్నారు కదా, ఇప్పుడు స్టార్ట్ చేయండి అనింది సమీర ఆనంద్ భుజంపై తలవాలుస్తూ. ఇదొకటి మంచి రొమాంటిక్ టైంలో ఎంజాయ్ చేయకుండా స్టోరీ అడుగుతోంది, చెప్పకపోతే వదలదు జిడ్డు మొహంది అని మనసులోనే తిట్టుకున్నాడు అజయ్. అజయ్ ఇన్నర్ ఫీలింగ్స్ తెలిసిన గౌతమ్ మెల్లిగా నవ్వుతుంటే ఇంకా చాలు మనసులో నన్ను తిట్టుకుంది అని అజయ్ని మింగేసేలా చూసి, బేబీ నా కోసం నువ్వు చెప్పు ప్లీజ్ అనింది సమీర మేఘాని చూస్తూ. గతం మేఘా ఇంటర్ కంప్లీట్ చేసి బీటెక్ జాయిన్ అవ్వడానికి ప్రిపేర్ అయ్యింది. ఇక నా వల్ల కాదే ఈ ప్రదక్షిణాలు, అక్కడ నా ప్రసాదం ఎవరో ఒకరు తినేయకముందే నేను వెళ్ళి తింటాను అని మేఘా సమాధానం వినకుండా రివ్వున వెళ్ళింది పూజ. దీనికి ప్రసాదం పిచ్చి ఏంటో అని గుడిలో ప్రదక్షిణాలు చేసి దేవుడికి దండం పెట్టుకొని, బాలాజీ నేను ఏమీ అడగకుండానే అన్నీ ఇచ్చావు, గారాబం చేసే నాన్న, ప్రేమగా దండించే అమ్మ, ప్రాణంగా చూసుకునే అన్న, ఇంకిదిగో నీ ప్రసాదం కోసం వెళ్ళిందే పిచ్చి పూజ, దాన్ని నా బెస్టీగా పంపించావు, చదువు కూడా విత్ ఎయిటీ పర్సెంట్ ఇచ్చావు, చాలు అనుకున్నా, కానీ వన్ ఇయర్గా వస్తున్న కల గురించి నీకు చెబుతూనే ఉన్నా, దాన్ని అలాగే వదిలేసావే, ప్లీజ్ బాలాజీ నువ్వు నా ఫ్రెండ్ కదా, అతనిని చూపించు, నీకు పులిహోర పెడతాను సరేనా అని కళ్ళు తెరిచి తనని ఆశ్చర్యంగా చూస్తున్న పూజారి గారిని చూసి వెర్రి నవ్వు ఒకటి నవ్వి మొత్తం వినేసేరా అనింది మేఘన. హా అని ఆయన హారతి ఇస్తే కళ్ళకు అద్దుకొని హారతి తట్టలో వంద వేసి వెళ్ళిపోయింది మేఘ. అక్కడ పూజ ప్రసాదం తింటుండడం చూసి వెళ్ళి కొంచెం ప్రసాదం తీసుకొని తినింది. అయిపోయాయా నీ కోరికలు అనింది పూజ. హా అది సరే కానీ నెక్స్ట్ ఏంటి అనింది మేఘ. నువ్వే కాలేజో నేను అదే కాలేజ్, ఇంకేం మాట్లాడుకు అని హ్యాండ్ వాష్కి వెళ్ళింది పూజ. మేఘ అక్కడే కూర్చొని తనకు వన్ ఇయర్గా వస్తున్న కలను గుర్తు చేసుకుంది. తను ఇంటర్లో ఉన్నప్పుడు బర్త్డే రోజు ఒక అతను వచ్చి red roses bouquet with white teddy Cadbury greeting ఇచ్చాడు.
ఇవన్నీ పంపిన అతను ఎక్కడా అని మేఘా అడిగితే బయట గౌతమ్ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే అక్కడ చూపించాడు. మేఘా టెడ్డీ చూపించింది గౌతమ్కి. అది చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు గౌతమ్. ముందు మూడు సంవత్సరాలు మేఘా బర్త్డేకి రెడ్ రోసెస్ రావడంతో అది కూడా గౌతమ్ అని అనుకొనింది మేఘ. కానీ అప్పటి నుంచి మేఘా బర్త్డేకి రోసెస్ ఇచ్చేది మాత్రం అజయ్. ఇది తెలియని మేఘ గౌతమ్ అనుకొని హ్యాపీగా ఉండేది. ఆ రోజు టెడ్డీని హగ్ చేసుకొని నిద్రపోయిన మేఘ బాల్కనీలో చప్పుడు అవుతా అవడంతో ఈ టైంలో ఎవరు అని లైట్ ఆన్ చేసింది. టైం లెవెన్ థర్టీ అయి ఉండడంతో ఎవరైనా దొంగ వెధవ అనుకొని మెల్లిగా వెళుతుంటే అంతలో బాల్కనీ డోర్ తీసుకొని ఒక వ్యక్తి లోపలికి వచ్చాడు. ఆరడుగుల అందగాడు, జిమ్ బాడీతో తెల్లగా సిల్కీ హెయిర్తో చూడగానే అమ్మాయిలు ఫ్లాట్ అయ్యేటట్టు ఉన్నాడు. నువ్వా అని అతనిని చూసి నువ్వు నువ్వెందుకు వచ్చావు, ఎలా వచ్చావు అని టెన్షన్తో మాటలు కూడి కూడి మాట్లాడుతుంటే అతను ఎందుకే అంత టెన్షన్ పడతావు, నేదే కదా వచ్చింది అని ముందుకు వస్తుంటే రాకు అక్కడే ఆగు అని మేఘా వెనక్కి వెళుతూ ముందరికి వచ్చావో గట్టిగా అరుస్తా అనింది. అచ్చా అరుస్తావా, అరువు అయితే అన్నాడు రెండు అడుగులు ముందరికి వేసి మేఘాని గోడకు లాక్ చేసి. అనుకోని ఈ సంఘటనకి బిత్తరబోయింది మేఘ. అతను మేఘా మొహంలోకి చూస్తూ మేఘా నుదుటిపై ముద్దు పెట్టాడు. మేఘా అతని కళ్ళల్లోకి చూస్తూ నీ కళ్ళల్లో కనిపిస్తున్న అంతులేని ప్రేమ నిజమేనా అనింది. దాంతో అతను మేఘా టీషర్ట్ లోపల చెయ్యి వేసి మేఘా నడుమును పట్టుకుని మీదకు లాక్కున్నాడు. దాంతో మేఘాకి షాక్ కొట్టినట్టు అయ్యి ఆ షాక్ నుండి తేరుకొనే లోపే అతను తన పెదవులతో మేఘా పెదవులను మూసేశాడు. దాంతో మేఘ కళ్ళు పెద్దవి చేసుకొని అతని అతనిని తోయాలని చూసింది. కానీ అతని ప్రేమ ముందు మేఘ ఓడిపోయింది. తన ప్రమేయం లేకుండానే అతని చుట్టూ చేతులు వేసింది. అది తెలిసిన అతను నవ్వుతూ తన ముద్దును కంటిన్యూ చేశాడు. పక్కన అలారం సౌండ్ వినిపించడంతో మేఘ వెంటనే కళ్ళు తెరిచింది. రూమ్ అంతా చూసింది. బాల్కనీ డోర్ కూడా క్లోజ్ చేసే ఉంది.
హో ఇదంతా కల అనుకుని తల పట్టుకొని టైం చూసుకుంది. అప్పుడే సెవెన్ అయిపోయిందా అని పైకి లేచి ఫ్రెష్ అయ్యి మిర్రర్ ముందు నిల్చొని ఆలోచనలు వదిలి అది జస్ట్ కల మాత్రమే అని తనకు తనే చెప్పుకొని గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి చిన్న స్మైల్ చేసింది. ఏ మేఘా అన్న పిలుపుతో స్పృహలోకి వచ్చి గుడిని చూసి ఎదురుగా ఉన్న పూజను చూసింది మేఘ. ఏ ఆలోచనలో ఉన్నావే, ఇంకా ఆ కల గురించే ఆలోచిస్తున్నావా అనింది పూజ. ఆ కల వన్ ఇయర్గా నన్ను డిస్టర్బ్ చేస్తోంది అనింది మేఘ ఏడుపు మొహంతో. ఏంటే బాగా మిస్ అవుతున్నావా అతనిని ముద్దుని అనింది నవ్వుతూ. నిన్ను అంటూ పూజని కొడుతూ అసలు ఎలా ఉంటాడో కూడా తెలియదే నాకు, నువ్వేమో ఏదేదో మాట్లాడుతున్నావని గౌతమ్ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి వస్తున్నామని పద వెళుతూ మాట్లాడుకుందాం, అక్కడ ఆశ్రమం ఓపెన్ చేయాలి కదా అని క్యాబ్లో వెళ్ళారు. పూజ నవ్వుతూ ఏంటే మొహం తెలియకుండానే వన్ ఇయర్గా ముద్దు పెడుతున్నావా అనింది. మేఘ పూజని జుట్టు పట్టుకొని కొడుతూ దెయ్యం నేనెక్కడ పెట్టానే అనింది. నువ్వు పెట్టలేదు సరే, అతను పెట్టాడు అంతేనా అని పూజ మళ్ళీ నవ్వుతుంటే చస్తావే నవ్వి నవ్వి ఇక ముయ్యి అని. ఈ కల ఏంటో అతను ఎవరో ఏం తెలియట్లేదు, అందుకే బాలాజీకి చెప్పాను అతనెవరో చూపివ్వమని, బాలాజీ తప్పకుండా నాకు హెల్ప్ చేస్తాడు అనింది మేఘ. ఎలా చేస్తాడు అతను నీకు తెలియదు కదా, హో ఈసారి నువ్వు ముద్దు పెట్టి తెలుసుకుంటావా అని అడిగింది పూజ నవ్వుతూ. దాంతో మేఘ కోపంగా పూజను చూస్తుంటే పూజ ఆపకుండా నవ్వుతూనే ఉంది. దాంతో మేఘ పూజ గొంతు పట్టుకొని రాక్షసి నీకు నవ్వు వస్తోందా అని మీద పడి కొడుతుంటే ఫస్ట్ నుంచి వీళ్ళ మాటలు వింటున్న క్యాబ్ డ్రైవర్ కార్ ఆపి వీళ్ళని పిచ్చి చూపులు చూస్తున్నాడు. కార్ ఆగడంతో ఇద్దరు సైలెంట్ అయ్యి డ్రైవర్ని చూశారు. పూజ ఇంకా నవ్వుతూనే ఉండడంతో మేఘ సారీ భయ్యా చలో అనింది చిన్నగా. దాంతో అతను ఇద్దరినీ ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేసి పోనిచ్చాడు. మేఘ కోపంగా ఉండడం చూసి పూజ నవ్వడం ఆపి సైలెంట్ అయ్యి మేఘ అని భుజంపై చెయ్యి వేసింది. మేఘ ఆ చేతిని తోసేసి తల తిప్పుకుంది. సారీ మేఘ, ఊరికే నిన్ను ఆట పట్టిద్దామనుకున్నా అంతే అనింది పూజ. నీకు ఆటలుగా ఉందా? నేను ఇంత సీరియస్గా చెబుతుంటే కలలో నాకు తెలిసినట్టుగా మాట్లాడుతున్నా, బట్ నాకు అతని ఫేస్ గుర్తులేదు ఇప్పుడు. కానీ అతను హైటు, వెయిట్, కలరు, హెయిర్స్ అన్నీ తెలుసు. కానీ అంతకన్నా ముఖ్యంగా అతని కళ్ళు, ఆ కళ్ళల్లో నాపై ప్రేమ ఇంకా గుర్తుంది నాకు. అది అసలు మర్చిపోతే కదా.
కలలోనే అతని కళ్ళల్లో నాపై అంత ప్రేమ చూశాను పూజ, అందుకే ఆ ప్రేమను నేను మర్చిపోలేకపోతున్నా అని కళ్ళ నిండా నీళ్లతో పూజని హగ్ చేసుకొని, ఒకవేళ అతను కనిపించినా నేను చెప్పింది నమ్ముతాడా, నాపై అంత ప్రేమ ఉంటుందా అన్న ఆలోచనే భయంగా ఉందే అనింది మేఘా బాధగా. మేఘా, అది జస్ట్ కలరా, నిజమవుతుంది అన్న రూల్ లేదు. కానీ నువ్వేమో ఇలా బాధపడుతున్నావు, కొంపతీసి అతనిని ఇష్టపడలేదు కదా అనింది పూజ డౌట్గా మేఘాని చూస్తూ. లేదు అని తల అడ్డంగా ఊపింది మేఘ. దాంతో పూజ తేలిగ్గా ఊపిరి తీసుకొని, పోనీలే ఇంకా కలలో చూసి ఇష్టపడుతున్నావు అనుకున్నా అనింది. నేను ఇష్టపడడం లేదు పూజ, ప్రేమిస్తున్నాను అనింది మేఘ. దాంతో ఆ డ్రైవర్ మేఘాని చూశాడు మిర్రర్లో నుంచి. అక్కడ పూజ షాక్ అయ్యి నోరు తెరిచింది. షాక్ నుంచి తేరుకొని కోపంగా, ఏంటే నువ్వు చెప్పేది, ఏదో కల అంటున్నావని లైట్ తీసుకున్నా, కానీ కలలో చూసి ఇష్టపడడం ఏంటే మొద్దు అనింది పూజ. నేను అతన్ని ప్రేమిస్తున్నా, బాలాజీ నాకు హెల్ప్ చేస్తాడు అంతే అనింది మేఘ స్థిరంగా. మేఘ, నీకు పిచ్చి పట్టిందే, అది కలే, అలాంటివి జీవితంలో కొన్ని లక్షలు వస్తాయి, అవన్నీ నిజం అవ్వవు సరేనా, పిచ్చిగా మాట్లాడకుండా ఇంక అవన్నీ మర్చిపో, నెక్స్ట్ మంత్ కాలేజ్ ఉంది సరేనా అనింది పూజ. నీకు తెలీదు పూజ, ఆ కళ్ళకి నేను బానిస అయిపోయా, ఆ కళ్ళల్లో ప్రేమ నన్ను ఇలా మార్చేసింది. నేను నీలాగే వదిలేద్దాం అనుకున్నా, కానీ అవ్వడం లేదు. ఆ కళ్ళు నన్ను పిచ్చిదాన్ని చేసేశాయి. ఆ కళ్ళు చూస్తే నేను గుర్తే గుర్తుపట్టేయగలను, కానీ దానికి టైం రావాలి. అంతదాకా ఈ విషయం గురించి ఇక డిస్కషన్ వద్దు సరేనా అని కారుతున్న కన్నీళ్లను తుడుచుకొని సైలెంట్గా సీట్కి వాలింది మేఘ. సారీ మేఘ, నిన్ను అర్థం చేసుకోలేక కాదు, ఒకవేళ అది నిజం అవ్వకపోతే నీ బాధ నేను చూడలేను అనింది పూజ చిన్నగా. మేఘ చిన్న స్మైల్ ఇచ్చి ఆశ్రమం రావడంతో పద ఇప్పటికే లేట్ అయ్యింది అని క్యాబ్ అతనికి డబ్బులు ఇచ్చేసి పూజతో లోపలికి వెళ్ళింది. అంతవరకు డ్రైవర్గా ఉన్న ఆనంద్ తన క్యాబ్ తీసి ఫోన్ తీసుకొని ఎక్కడున్నారురా అన్నాడు. ఇంతవరకు అదంతా విన్న అజయ్, గౌతమ్, కరణ్ ఆశ్రమం బ్యాక్ సైడ్కి రా అని కట్ చేశారు. ఆనంద్ అక్కడ మీట్ అయ్యాక ఏంటి అజయ్ ఇదంతా అన్నాడు గౌతమ్ అజయ్ని చూస్తూ. రే బావా, నాకేం తెలీదురా, ఆ రోజు నీ హెల్ప్తో వచ్చాను ఒకసారి అంతే అన్నాడు అజయ్.
అంటే ఆ రోజు ముద్దులు అంతా కానిచ్చేసావారా బావా అన్నాడు కరణ్ సిగ్గుపడుతూ. రేయ్ నీ అబ్బా నీకెందుకు రావన్నీ, నోరు మూసుకో అన్నాడు అజయ్ కరణ్ని చూసి. అంటే ఏంటి అజయ్, మేఘ ఎందుకు అలా అయిపోయింది అన్నాడు గౌతమ్ బాధపడుతూ. రే వాడి మాటలు వదిలే, ఆ రోజు రూమ్కి వెళ్ళిన నేను కాసేపు చూసి నుదుటున ముద్దు పెట్టా అంతే, నీ చెల్లి లేసేసింది. ముందు జాగ్రత్తగా ఎత్తుకొని వెళ్ళిన మత్తుమందు లైట్గా కర్చీఫ్తో పెట్టా అంతే. అప్పటికే మొహం దగ్గర ఉండడంతో ఒక మూడు సెకండ్లు చూసింది నా కళ్ళని అంతే, మళ్ళీ నిద్రపోయింది అన్నాడు అజయ్. సారీరా, అది బాధపడుతుంటే నేను తట్టుకోలేను అన్నాడు గౌతమ్ అజయ్ని హక్ చేసుకుని బాధగా. ఇట్స్ ఓకేరా, నాకు తెలుసు కదా అని గౌతమ్ని ఓదార్చాడు అజయ్ చిన్నగా. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజుటి స్టోరీ. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.